గత కొద్ది రోజులుగా చిత్ర పరిశ్రమ వర్సెస్ ఏపీ ప్రభుత్వం అన్నట్లు సీన్ మారింది. జూన్ 1 నుంచి థియేటర్ల బంద్ అన్న ప్రకటన పెను ప్రకంపనలకు దారితీసిన సంగతి తెలిసింది. పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాను అడ్డుకునేందుకే సినీ పరిశ్రమలో ఆ నలుగురు కుట్ర పన్నారన్న విమర్శలొచ్చాయి. వెనువెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి ఒక ప్రకటన విడుదలైంది. గత వైసీపీ ప్రభుత్వంలో సినీ పరిశ్రమ పడిన కష్టాలను గట్టెక్కించేందుకు కూటమి ప్రభుత్వంలో అన్ని విధాలుగా చేయూతనందిస్తుంటే ఇప్పుడు తనకే రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా అంటూ పవన్ ప్రశ్నించారు. అటు తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ సైతం తీవ్ర స్థాయిలో స్పందించారు. థియేటర్ల బంద్ కుట్ర వెనుక ఎవరున్నారు అన్నదానిపై విచారణకు ఆదేశించారు. అటు తర్వాత ఎవరికి వారుగా మీడియా ముందుకొచ్చి వివరణ ఇవ్వడం జరిగిపోయింది. అయితే దీనికి ఫుల్ స్టాప్ పెడదామంటూ అంతా పిలుపునిచ్చారు. కానీ దర్శక నిర్మాత నటుడు ఆర్ నారాయణమూర్తి తాజాగా మీడియా ముందుకొచ్చి సంచలన కామెంట్స్ చేయడం విశేషం. అయితే అంతా సమస్య పోయిందనుకున్న తరుణంలో దర్శక నిర్మాత నటుడు ఆర్ నారాయణమూర్తి మీడియా ముందుకు వచ్చి వ్యాఖ్యలు చేశారు. థియేటర్ల బంద్ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి వచ్చిన ప్రకటన సరికాదన్నారు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వ్యాఖ్యలను సైతం తప్పుపట్టారు. హరిహర వీరమల్లు సినిమాపై ఎవరూ కుట్ర పన్నలేదని చెప్పారు. థియేటర్ల బంద్ కూడా ఎవరూ ప్రకటించలేదని తేల్చి చెప్పారు. ప్రజాస్వామ్యంలో బంద్ అనేది బ్రహ్మాస్త్రంగా అభివర్ణించారు. కొద్ది రోజుల కిందటే AP deputy CM Pawan Kalyan చర్యలను ప్రశంసించారు నారాయణమూర్తి. ఇప్పుడు థియేటర్ల బంద్ విషయంలో మాత్రం తప్పుపట్టారు. అయితే ఇప్పటికీ ఈ వివాదం సమసిపోయిందనుకున్న తరుణంలో పీపుల్స్ వార్ స్టార్ సరికొత్తగా ఈ వ్యాఖ్యలు చేయడం విశేషం.